అహాబు ఏమన్నాడు ఏలియాని? నా పగవాడా అన్నాడు. అవునా? ఏలియా దైవజనుడు, దేవుడు ఏర్పరచుకున్న ప్రవక్త, ఆ రాజుకి పగవాడంట, శత్రువు అంట. మరి ఏలియా శత్రువైతే ఏలియాని పంపించిన ఆయన ఎవరు? మిత్రుడా? ఆయన కూడా శత్రు. దేవుడు ఏర్పరచుకున్న పాత్రను, ఆ ఉపదేశాన్ని నువ్వు నెగిటివ్ కోణంలో తీసుకుంటే దేవుని బోధను నువ్వు వ్యతిరేకించినట్టే, దేవుని ఖండనని నీ వ్యతిరేకించినట్టే. నోరు మూసుకొని పశ్చాత్తాపడి ఉపవాసం ఉండి నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేయి. అప్పుడు దేవుని అభిషేకం నీ మీదకి వచ్చింది. ధన్యుడివి ధన్యురాలివి అవుతావు ఏదన్నా తేడాలుంటే. అంతేగాని సత్యాన్ని బోధించిన దైవ జనాంగాన్ని కూడా ద్వేషించావంటే దురాత్మ పీడితుడివి, పీడితురాలివి. ఎందుకంటే అహాబు గాడికి యెజబెల్ అనే దెయ్యం పట్టింది. ఆ దయ్యం బట్టి అట్ట అయిపోయాడు వాడు. ఏం దయ్యం? యెజబెల్ అనే దయ్యం పట్టింది. దాని దెబ్బకి బయలోళ్ళేమో మంచిగా అనిపించారు ఆడికి, ఏది బయలు దేవతోళ్ళేమో మంచోళ్ళు అనిపించారు. యెహోవా సేవకుడైన ఏలియా ఏమో శత్రువు అయ్యాడు. దయ్యం పడితే అంతే ఉంటుంది. దేవుడు గద్దించి పలికే మాట కూడా నచ్చదు, లోబడరు. ఏందేనా, ఏందాయనా, అలా చెప్పొచ్చా, ఇలా చెప్పొచ్చా? నువ్వు చెప్పు మరి, ఎలా చెప్పాలో నువ్వు చెప్పు. ప్రవక్తకి చెప్పు, భక్తుడికి చెప్పు, దేవుడికి కూడా చెప్పు. దేవుడా నువ్వు అలా కాదు, ఇలా, ఇలా కాదు అలా అని దేవుడికి కూడా నేర్పు నేర్చుకుంటాడు. వెర్రి మోహన్ దానా చెబుతావా నువ్వు దేవునికి? దేవుడు ఏర్పరచుకున్న పాత్ర చెప్తావా నువ్వు? నీ పని ఏంటి? వివేచించాలి మొదట. దేవుడు ఏర్పరచుకున్న పాత్రని నీకు నిర్ధారణ అయితే లోబడాలి.